అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిదినము ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1-2 వచనాలు చదువుదాం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న
అనుసరించి నడుచుకునిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీయు నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవ, ప్రేమాస్వరూపి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. శ్రేష్టమైనటువంటి సమయములోనికి మమ్మల్ని నడిపించావు ప్రభువా. శ్రేష్టమైనటువంటి నీ మాటలను ప్రభువా ఈ ప్రాముఖ్యమైన సమయములో మాకు వినిపింపులోనికి తీసుకురమ్మని, మీరే మాతో మాట్లాడమని, మహిమ కార్యాలను నీ బిడ్డల పట్ల జరిగించుమని వాక్యమై ఉన్న యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరకు శుభములు కలుగునుగాక, ఆమేన్. చదవబడినటువంటి వాక్య భాగము చాలా ప్రాముఖ్యమైనటువంటి భాగము. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం మనం గమనించినట్లయితే మొదటి నుంచి 14 వచనాలు, దాదాపుగా 15 వచనాల వరకు దీవెనల వర్షం కనబడుతుంది. ఆ తర్వాత నుంచి శాపముల వర్షం కనబడుతుంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఖచ్చితమైనటువంటి దేవుడు, ఖచ్చితంగా చెప్పేశాడు. దీవెనలు కావాలి, ఆశీర్వాదం కావాలి అని అనుకుంటున్న వారులారా, ఏం చేస్తే ఆశీర్వాదం వస్తుంది, ఏం చేస్తే దీవెన కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టముగా మరి దేవుడు రాయిస్తూ ఉన్నాడు. 28వ అధ్యాయము ద్వితీయోపదేశకాండం మొదటి వచనము రెండవ వచనాలు మనం గమనిస్తే, రెండవ వచనములో రాయబడిన మాట, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చును, ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించును అని చెప్పి ఏ ఏ దీవెనలు ఉన్నాయో అవన్నీ కూడా సమృద్ధి విషయంలో, కాపుదల విషయంలో ఇవన్నీ కూడా మీకు వస్తాయి అని చెప్పి దేవుడు మరి ఒక ఆజ్ఞను చెబుతూ ఉన్నాడు. అదేమిటంటే ఆయన మాట వింటే చాలండి. యెహోవా మాట వినిన ఎడల అంటూ ఉన్నారు. అనగా దేవుని మాట మనం వినాలి, దేవుని మాట వినాలి. ఆ చొప్పున మనము చేయగలిగితే దీవెనలన్నీ కూడా మనము పట్టుకుని వెళ్ళగలము. ఒకవేళ ఆయన మాట మనం వినకుండా ఉన్నట్లయితే కనుక శాపములు వస్తాయని కూడా స్పష్టముగా మరి కనబడుతూ ఉంది. అనగా దేవుని మాట వింటే దీవెనలు, దేవుని మాట వింటే మేలు కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఈరోజు మనము ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి సమూయేలు గ్రంథములో సమూయేలు చెప్తున్నటువంటి మాట 15వ అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథం 15:22లో రాయబడిన మాట,
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గాయకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఆలోచించుము.
ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గాయకొనుటయు అది మొత్తానికి ఏమని తేల్చి చెప్తున్నారంటే, బలులు అర్పించడం కంటే దేవుడు ఇష్టపడేది ఏమిటంటే బలి కాదు, ఇంతకీ దేవుడు ఇష్టపడేది ఆయన మాట వినేవారిని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, దేవుని మాటలు మీరు వింటున్నారా? దేవుని మాటలు విని ప్రక్కన పెడుతున్నారా? దేవుని మాటలు విని గ్రహించుకుని ఆ చొప్పున జరిగిస్తూ ఉన్నారా అని పరిశుద్ధాత్మ తండ్రి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. నాకు ఆశీర్వాదం కావాలి, నాకు మేలు కలగాలి, నేను దీవెన పొందుకోవాలి అని అనుకుంటున్న వారులారా, దీవెన ఆశీర్వాదం మీకు కావాలి అంటే ఆయన మాట ఖచ్చితముగా విని ఆ చొప్పున మనము జరిగించాలి. అలా జరిగిస్తే ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఎందుకంటే కనుక ఈ మాటలు సామాన్యమైనటువంటి మాటలు కాదు. దేవుని మాటలు ఎలాంటి మాటలు అంటే కనుక కీర్తనాకారుడు చెప్తున్నాడు 12వ అధ్యాయము 12వ కీర్తన 6వ వచనంలో, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. అవును, దేవుని మాట పవిత్రమైనది, దేవుని మాట పరిశుద్ధమైనది, దేవుని మాట విలువైనది, దేవుని మాట శక్తి కలిగినది, దేవుని మాట సమస్త సృష్టిని కలిగించినది అనేటువంటి విషయాన్ని కూడా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాంటి శక్తి కలిగినటువంటి మాటలు మనం వినాలి. విన్నటువంటి మాటలను మన హృదయంలో భద్రపరుచుకోవాలి. భద్రపరుచుకున్నటువంటి ఆ మాటల ప్రకారము మనము నడుచుకోవాలి. దైవాశీర్వాదానికి వారసులుగా మారిపోవాలి. అలా మారిపోవాలంటే దేవుని వాక్యాన్ని మనము నిర్లక్ష్యము చేయకూడదు. వాక్యము శ్రద్ధ కలిగి మనం వినాలి.
దేవునికి మహిమ కలుగును గాక. అలాగే 119వ కీర్తనలో 140వ వచనంలో చక్కగా ఒక మాట చెబుతూ ఉన్నారు. 119వ కీర్తన 140, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది.
అది నీ సేవకునికి ప్రియమైనది.
ఆయన మాట మిక్కిలి స్వచ్ఛమైనది. కాబట్టి మరి అలాంటి మాట, జీవము కలిగినటువంటి మాటను మనము విని విడిచిపెట్టే వారముగా ఉండకూడదండి. ఆశీర్వాదము కావాలి కావాలి అనుకున్న వారులారా, ఆశీర్వాదం కావాలంటే ఈరోజు ఈ వాక్య భాగాన్ని చాలా శ్రద్ధగా మీరు ఆలకించినట్లయితే ఆశీర్వాదానికి కర్తగా ఉన్నటువంటి ఆయన మీ మీదకు ఆశీర్వాదాలను కుమ్మరించబోతూ ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువు వారు స్పష్టంగా చెప్పారు మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనములో, అందుకాయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అంటూ ఉన్నాడు. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదంటే దేవుని నోట నుండి ప్రతి మాట వలనను జీవించినటువంటి మాటను అక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు చెబుతూ ఉన్నారు. కాబట్టి దేవుని మాట జీవాహారముగా ఉంది, దేవుని మాట విలువైనదిగా ఉన్నది, మనల్ని నడిపించేదిగా ఉంది, త్రోవ చూపించేదిగా ఉంది, వెలుగునిచ్చేదిగా ఉంది, ఆశ్రయ దుర్గమై ఉన్నది. కాబట్టి అలాంటి దేవుని మాటలను మనము నిర్లక్ష్యము చేయకుండా వాటిని శ్రద్ధగా విని మన జీవితాలను ఆ మాటలు చొప్పున నడిపించుకున్నట్లయితే ఖచ్చితముగా దైవాశీర్వాదములు మనకు లభిస్తాయనే విషయాన్ని ప్రభువు పేర దైవజనునిగా చెబుతూ ఉన్నాను. దేవుని మహిమ కలుగునుగాక. గమనించవలసిన మాట ఏమిటంటే, దేవుడు చెబుతున్నటువంటి మాటలు ఆయన ఏం చేయమన్నాడు, ఏం చేయొద్దన్నాడు, ఇది శ్రద్ధగా మనము గమనించాలి. ఆదిలో ఆది కాండములో జరిగినటువంటి వృత్తాంతము, దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. తోటలో ఉన్నటువంటి వృక్ష ఫలములన్నీ తినండి, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ వృక్ష ఫలాన్ని తినవద్దని దేవుడు చెప్పాడు. చెబితే ఆజ్ఞ ఆయన జారీ చేస్తే మరి వారు తినేశారు గనక ఆజ్ఞను అతిక్రమించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దానికి ఫలితం ఏమిటంటే శాపాలు వచ్చినాయి. దానికి ఫలితం ఏమిటంటే ఏదేను తోటలో నుంచి నెట్టివేయబడ్డారు. అది ఆదిగా ఉన్నటువంటి ఆది తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు చేసినటువంటి కార్యం. కనుక మనము దేవుని మాటను నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని మాటను వినేవారముగా, ఆ మాట చొప్పున జరిగించే వారముగా మనం ఉండాలి. మరి ఈ విషయంలో మనం గమనించినట్లయితే నోవాహు కాలంలో వస్తులోకి దేవుడు నోవాహును ఎన్నుకొని నోవాహుతో దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ఇదిగో ఒక ఓడను నిర్మించు అన్నాడు. జలప్రలయం రాబోతూ ఉంది, ఆ జలప్రలయములో ఇదంతా కూడా తుడిచిపెడుతున్నాను, కనుక నీ కొరకు నీ ఇంటి వారి కొరకు ఒక ఓడను సిద్ధము చేయి అని చెబితే ఇక నోవాహు ఏమీ మాట్లాడలేదు. చక్కగా ఓడను నిర్మించాడు. దాదాపుగా 100 సంవత్సరాలు పట్టింది. ఎంతమంది ఏమన్నా కానీ, ఎవరు ఏమి చెబుతున్నా కానీ ఏ మాటలు పట్టించుకోలేదు. ఎందుకు అంటే దేవుడు ఆజ్ఞాపించాడు, దేవుడు చెప్పిందే నేను చెయ్యాలి, మీరు చెప్పేటటువంటి మాటలు నేను వినను అన్నట్లుగానే ఈయన ముందుకు వెళ్ళిపోయాడు. ఎందుకంటే దేవుని మాటే ఇక్కడ శాసనముగా లెక్క పెట్టాడు. అందుకని నోవాహు మరి నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ఆ తరములో నోవాహు నిందారహితుడుగా కనబడుతూ ఉన్నాడు. జలప్రళయం వచ్చింది, అందరూ కొట్టుకుని వెళ్ళిపోయారు. నోవాహుకు దేవుడు చెప్పాడు, ఇదిగో నోవాహు, చితిసారకపు మ్రానుతో ఓడ చేయాలి, దాన్ని ఎత్తు ఎంత ఉండాలి, దాని పొడవు ఎంత ఉండాలి, వెడల్పు ఎంత ఉండాలని కొలతలు కూడా, మెజర్మెంట్స్ అన్నీ కూడా ఇచ్చేశాడు. అన్ని కొలతలు ఇచ్చిన తర్వాత దాన్ని ఏ విధముగా డిజైన్ చేయాలి, తలుపు ఏ విధంగా పెట్టాలి, కిటికీ ఏ విధంగా పెట్టాలి, ఓడలోనికి ఎవరు వెళ్ళాలి, ఓడలోనికి ఏ జంతువులు వెళ్ళాలి, ఇవన్నీ కూడా నోవాహుకు దేవుడే చెప్పాడు. చెప్పింది చెప్పినట్టుగా నోవాహు చేసేసాడండి. దేవుని మహిమ కలుగును గాక. చూద్దాం ఒకసారి ఆదికాండం 6వ అధ్యాయము 22వ వచనము. ఆదికాండం 6:22.
నోవాహు అట్లు చేసెను.
నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
మొత్తము చేశాడు, ఏది విడిచిపెట్టలేదు. మరి వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగముగా దేవుడు చెబుతున్నటువంటి మాటలు మీరు అనుసరిస్తున్నారా? అసలు ఆ మాటలు వినేవారుగా ఉన్నారా అని అడుగుతున్నాడు దేవుడు ఈరోజు. దేవుని మాటలు మనం వినాలి, ఆ మాటలు చెప్పున చేయాలి. నోవాహు అలా చేశాడు కాబట్టి జల ప్రళయం నుంచి తప్పించబడ్డాడు. జల ప్రళయం అనేటటువంటి ఆ యొక్క విషాదములో నుంచి నోవాహు కుటుంబము రక్షింపబడింది. కాబట్టి దేవుని మాట వింటే ఆశీర్వాదము, దేవుని మాట వింటే నీకు కాపుదల, దేవుని మాట వింటే నీవు ఆశీర్వాదానికి వారసులుగా మారిపోతావు. మరి వింటున్నారా ఆయన మాట? దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుడు అబ్రహామును పిలిచాడండి. అద్భుతమైనటువంటి పిలుపును అబ్రహాముకి దేవుడిచ్చాడు. చాలా అద్భుతమైనటువంటి పిలుపు. అప్పటికి అబ్రహాముకి దేవుడు తెలియదు. అబ్రహాము బొమ్మల వ్యాపారం చేసుకుంటున్నట్టుగా చరిత్రలో చెబుతున్నారు, బైబిల్ గ్రంథంలో ఎక్కడ లేదు. కానీ అలాంటి సమయంలో తండ్రి అయినటువంటి దేవుడు అబ్రహామును పిలిచినట్టుగా రాయబడింది. చూద్దాం, ఆదికాండం 12వ అధ్యాయము 1వ వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. చాలండి, ఒక ఆజ్ఞ జారీ చేస్తున్నాడు దేవుడు. అబ్రహామా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి, అనగా మూడు రకాలైనటువంటి కండిషన్స్ అక్కడ దేవుడు చెబుతూ ఉన్నాడు. నీవు ఈ మూడు విడిచిపెట్టి నీవు లేచి బయలుదేరినట్లయితే ఈ దీవెనలన్నీ నీకు ఇస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదానికి కర్తగా ఉంటావు, నీవు ఆశీర్వాదంగా మారిపోతావు అని కూడా మరి దేవాది దేవుడు చెబుతూ ఉన్నాడు. మూడు విషయాలు ప్రస్తావించాడు అక్కడ ప్రాముఖ్యంగా. ఈ మూడు పనులు నువ్వు చేసినట్లయితే అబ్రహామా ఏడంతల ఆశీర్వాదం నీకు ఇస్తాను అని చెప్పేసి 7 ఆశీర్వాదాలు అక్కడ చెబుతూ ఉన్నారు. చదువుదాం అవి కూడా. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను, భూమి యొక్క సమస్త వంశావళులు
నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను. భూమి యొక్క వంశములు నీ యందు ఆశీర్వదించబడునని
ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా.
అబ్రాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము
ఆ మాట అర్థం చేసుకోవాలి. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను.
అబ్రాము వెళ్ళెను.
ఇందాక నోవాహు దేవుడు చెప్పిన యావత్తును చేసెను గనుక దీవెనకు ఆశీర్వాదానికి కారకుడుగా నిలబడిపోయాడు. విశ్వాస వీరుల జాబితాలో నోవాహు చేర్చబడ్డాడు. అట్టి రీతిగానే ఇక్కడ దేవుడు పిలుపునిచ్చాడు అబ్రహాముకి. ఆ పిలుపును అందుకుని, ఆ పిలుపును పట్టుకుని ప్రయాణమై ముందుకు సాగాడు. చిత్రం ఏమిటంటే అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో దేవుడు ముందు చెప్పలా. ప్రయాణమై రమ్మన్నాడు, ప్రయాణమై వచ్చాడు. దాని అర్థం ఏమిటంటే, దేవా నీవు ఎక్కడికి నడిపించినా కానీ నేను నడుస్తాను, అరణ్యాల్లోకి నడిపించినా నడుస్తాను, కొండల్లోనికి పొమ్మన్నా పోతా, ఎడారిలోకి పొమ్మన్నా పోతా, ఎక్కడికైనా వెళ్ళిపోతా, నాకు నీ మాటే శాసనం, నీ మాటే నాకు ముఖ్యం, నువ్వేం చెప్తే అదే చేస్తాను అని అన్నట్లుగా అబ్రహాము కనబడుతూ ఉన్నాడు. అది అబ్రహాము యొక్క స్ట్రాటజీ. దేవుని మహిమ కలుగునుగాక. అబ్రహాము వలె మీరు ఉండగలుగుతున్నారా? మరి అబ్రహాముకి ఏమైనా తక్కువ దేవునిచ్చాడా? అబ్రహాముతో దేవుడు అంటున్నాడు కదా, నీవు నా స్నేహితుడవు అంటూ ఉన్నాడు. దేవుడు మానవునితో స్నేహించడమా? ఎస్, ఆ స్థాయికి అబ్రహాం వెళ్ళిపోయాడండి. అబ్రహాముకు చెప్పకుండా నేనేమి చేయను అన్నట్లుగా మారిపోయింది చరిత్ర. అంటే ఇదంతా ఎలా సాధ్యమైంది? మనకు సాధ్యమవుతుందా? సాధ్యమవుతుంది. అబ్రహాము మనలాంటి మనిషే. కానీ అబ్రహాములో ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీ ఏమిటంటే, దేవుడు ఏం చెప్తే అది చేస్తాడు అబ్రహాము. మనలో ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీ ఏమిటంటే, దేవుడు చెప్పింది మనం చేయకుండా పోతాం. 22వ అధ్యాయము ఆదికాండము 22వ అధ్యాయము మొదటిని చదువుదాం.
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించెను, ఎట్లనగా ఆయన
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను.
అతడు చిత్తము ప్రభువా నేను.
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరీయా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని యందు దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పెను.
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని వెళ్ళి దహన బలిగా ఇదే సిచ్యువేషన్లో మనం ఉన్నాం అనుకోండి, ఏంటి ప్రభువా అలాగ అడుగుతున్నావు ఏంటి ప్రభువా అని డిస్కషన్ పెడతాం. అబ్రహాములో డిస్కషన్ లేదండి, డెసిషన్ మాత్రమే ఉంది. దేవుని మహిమ కలుగును కాక. నిర్ణయం మాత్రమే ఉంది. ముందుకెళ్ళిపోయాడు. చిత్తం ప్రభువా అన్నాడు అంతే సింపుల్గా. అసలు ఇంక ఎక్కడా కూడా తగ్గల. అంటే అబ్రహాము యొక్క కాన్సెప్ట్ ఏంటంటే దేవుడి నోట నుంచి ఏ మాట వస్తుందో ఆ మాట చెయ్యడానికి ఆయన నడుం కట్టుకున్నాడు. ఆ మాట చేయడానికి ఫిక్స్ అయిపోయాడు. అది అబ్రహాములో ఉన్నటువంటి గొప్పతనం. అందుకే అబ్రహాం విశ్వాసులకు వీరుడయ్యాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడండి. ఇది సామాన్యమైన విషయం కాదు. అబ్రహాము దేవుడు ఏదడిగినా చేయడానికి రెడీ. కొడుకునిమ్మన్నాడు, అప్పటికే లేట్ అయ్యింది. అయినా కానీ నీవు ప్రేమించు నీ ఒక్కగానొక్క కుమారుని నాకు బలిగా అర్పించంటే చిత్తం ప్రభువా అన్నాడు. మాట మాట్లాడకుండా ప్రయాణమయ్యాడు. 3 రోజుల ప్రయాణంలో కూడా ఎక్కడా కూడా అబ్రహాము ఎక్కడ తగ్గలేదు. బలిపీఠాన్ని ఏర్పాటు చేశాడు, కట్టెలను పేర్చాడు, దాని మీద ఇస్సాకును పడుకోబెట్టాడు, కత్తి పైకి ఎత్తేశాడు. ఇక దేవా చూడు అని ఇంకేం మాట్లాడలా, ఒకసారి ఆలోచించు అని అనలా. ఇక మొత్తం మీద కత్తి ఎత్తేశాడు అబ్రహాము. ఈ లోపు దేవుడు అంటున్నాడు కదా, అబ్రహాం అబ్రహాం ఆగు, కంగారు పడుకు, నీ కత్తిని పక్కన పెట్టు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తాం. 22వ అధ్యాయంలోనే 11వ వచనం.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచెను.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా పిలిచెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా నేను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియూ చేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమియు చేయకుము, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
ఇందువలన నాకు కనబడుచున్నదనెను. ఈ వృత్తాంతం వల్ల దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం ఒకసారి మరలా చెప్తాను. 18వ వచనం చదువుదాం. మరియు నీవు నా మాట వినినందున, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానము వలన ఆశీర్వదింపబడును నా తోడని.
భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని.
దేవునికి స్తోత్రం. ఆ సంతానం ఎవరో కదండి, ఆ సంతానము యేసుక్రీస్తు ప్రభువే. మరి ఆయన ద్వారానే మనకు ఆశీర్వాదం కలుగుతూ ఉంది. ఇదంతా ఎందుకు జరిగిందంటే నీవు నా మాట వినినందున అనేటటువంటి మాటను అక్కడ మెన్షన్ చేశారు. కాబట్టి దేవుని మాట వింటే ఆశీర్వాదం, దేవుని మాట వింటే మేలులు, దేవుని మాట వింటే దీవెనల కుమ్మరింపు జరుగుతుంది. మరి ఆయన మాట వింటున్నావా? వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన మాట వినేవారంగా ఉన్నారా లేదా? ఆయన మాట వినాలి ఖచ్చితముగా. వింటే ఆశీర్వాదాలన్నీ కూడా మనము పొందుకున్న వారం అవుతాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సృష్టంతనంటండి ఆయన మాట వింటుందంట.
భూమి ఆయన మాట వింటున్నట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథములో. భూమి ఒక సందర్భములో దాతాను, అబీరాము, అలాగే కోరహు వీరు వ్యతిరేకంగా మోషే గారి యొక్క నాయకత్వంలో వ్యతిరేకంగా మరి వాళ్ళు తిరుగుబాటు చేసిన సమయంలో దేవుడు భూమికి ఆజ్ఞాపించగా ఆ భూమి నోరు తెరచి వారిని మింగివేసినటువంటి సందర్భం కూడా మనకు కనబడుతుంది. అంటే దేవుని యొక్క మాట వింటున్నట్టుగా భూమి మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, భూమిని దేవుడు సృష్టి ప్రారంభంలో దాన్ని అలా పెట్టి తిరగమని చెప్పాడు. అది అలాగే తిరుగుతుంది. దాని కక్షలోంచి బయటికి రావట్లేదు, దగ్గరికి రావట్లేదు, దూరంగానే ఉండి తిరుగుతాం. ఇక్కడ మనం గమనిస్తే కనుక గ్రహమండల నమూనా అంతా మనం చూసినట్లయితే, గెలాక్సీ అంటారు దాన్ని, అది చూసినట్లయితే సూర్యుని చుట్టూ భూమి తిరగాలి. దగ్గరకు వస్తే ఒకవేళ పొరపాటున ఆ సూర్యుని దగ్గరికి వెళ్ళినా దూరంగా వెళ్ళినా ఇబ్బంది, దగ్గరికి వెళితే కాలిపోతాం. అలా కాకుండా దూరంగా వెళితే ఎండ ఉండదు. కాబట్టి ఆ యొక్క స్టార్టింగ్ రోజు దేవుడు నిర్ణయించినటువంటి కక్ష యొక్క ఆ యొక్క స్థాయి ఏదైతే ఉందో అంత స్థాయిలో ఆ భూమి అలాగే తిరుగుతుందండి. ఎప్పుడన్నా ఆగిందా? ఒక సందర్భంలో యెహోషువ ప్రార్థన చేయగా ఆగినట్టుగా మనం చూస్తాం. ఎప్పుడూ కూడా వాటి కంటిన్యూషన్ అలాగే జరిగిపోయింది. సూర్య చంద్రులు ఆపినటువంటి చరిత్ర మనకు తెలుసు. కానీ భూమి ఏనాడు కూడా ఆగకుండా చక్కగా తిరుగుతూనే ఉంది. అప్పుడు దేవుడు ఆజ్ఞాపించాడు, ఇప్పటి వరకు అది తిరుగుతూనే ఉంది. ఎన్ని వందల వేల సంవత్సరాలు అయిపోయిందో. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని మాట భూమి వింటుందంటే వింటుంది. నువ్వు ఫలించాలన్నాడు, ఫలిస్తుంది. చక్కని ఆహారం ఇస్తుంది, ఇవన్నీ చేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆకాశము దేవుని మాట వింటుంది, సూర్య చంద్ర నక్షత్రాలు దేవుని మాట వింటూ ఉన్నాయి, భూమి ఆకాశములు కలిసి దేవుని మాట వింటున్నట్టుగా బైబిల్ గ్రంథములు అనేకమైన విషయాలు ఉన్నాయి. సముద్రాలు ఆయన మాట వింటున్నాయి, మేఘాలు ఆయన మాట వింటూ ఉన్నాయి, గాలి ఆయన మాట వింటూ ఉంది. అంత మాత్రమే కాదు, సమస్త సృష్టితో పాటు జంతువులు కూడా ఆయన మాట వింటున్నాయి. చేపల విషయంలో కుడివైపున వల వేయమనగానే చేపలన్నీ వచ్చి అక్కడికి వచ్చి చేరుకున్నాయి. దేవుని మాట వినలేదా? విన్నాయి. యోనాను మింగినటువంటి పెద్ద చేపకు దేవుడు ఆజ్ఞాపించగా అది వచ్చి మింగినట్టుగా రాయబడింది, విన్నది. అనగా సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవులు ఆయన మాట వింటున్నాయి, సృష్టి అంతా ఆయన మాట వింటుంది. మరి సమస్త సృష్టిని దేవుడు ఎలా కలగజేశాడంటే కలుగు కలుగు అనగా కలిగిపోయింది. మరి మానవుని ఎలా కలగజేశాడంటే తన స్వహస్తాలతో చేశాడు, తన అరచేతుల్లో చెక్కుకుని ఉన్నాడు నిన్ను నన్ను. మరి నీవు నేను ఆయన మాట వినకపోతే ఆయన ఎంత బాధపడతాడు? నీ బిడ్డలు నీ మాట వినకపోతే నువ్వు ఎంత బాధపడుతున్నావు? అలాగే ఆయన కూడా బాధపెడుతున్నాడు కదా. కాబట్టి నీవు ఈ రోజు నుంచి ఆయన మాట వినాలి. అదే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయములో టీవీ ముందు నేను ఎందుకు కూర్చోబెట్టాడంటే నీవు ఆయన మాట వినాలి అని ఆయన ఖండిస్తూ ఉన్నాడు, ఆయన చెబుతూ ఉన్నాడు. ఆయన మాట వింటే నీకు ఆశీర్వాదము. వాక్యం వింటున్నటువంటి యవ్వనస్తుడా, ఇదిగో ఆయన మాట విను, నీకు ఘనమైన విజయాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన మాట వింటే అబ్రహాము ఆశీర్వాదానికి వారసుడుగా పిలువబడ్డాడు. నోవాహు ఆయన మాట విన్నాడు కాబట్టి రక్షణ వాడలోనికి చేర్చబడ్డాడు. ఇలా పరిశుద్ధ గ్రంథములో భక్తులు ఆయన మాట విన్నారు.
జాలరులుగా పిలువబడుతున్నటువంటి వారిని అంటున్నాడు కదా, ఇదిగో మిమ్మలను నన్ను వెంబడించండి, మిమ్మలను మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అన్నాడు. చేశాడా చేయలేదంటే చేశాడండి. అద్భుతాలు చేయించాడు. భూమిని తలకిందులు చేయువారుగా మారిపోయారు వారు. ప్రపంచమంతా కూడా సువార్థీకరణ జరిగింది. వారిని సాధకాలుగా వారిని వాడుకున్నాడు దేవుడు. చేపలు పట్టేటటువంటి జాలరుల్నే ఆ రకంగా దేవుడు వాడుకున్నాడు. ఒకే ఒక మాట అన్నాడు, మీరు నన్ను వెంబడించినట్లయితే మనుషులను పట్టే జాలర్లుగా చేస్తానన్నాడు. ఆ అపోస్తులుగా వారిని మలిచేశాడు, అద్భుతాలు చేయించాడు. పేతురు గారు వెళుతుంటే నీడ పడితే చాలు రోగులు బాగుపడిపోయారంటండి. అలాంటి వారికి లభించింది. ఎందుకంటే వారు దేవుని మాట విన్నారు, అన్నీ విడిచిపెట్టి వచ్చారు కనుకనే వారు విజయాన్ని సాధించారు. మరి ఈరోజు వాక్యం బాగా తెలుసు నీకు, అన్నీ తెలుసు, కానీ దేవుని మాట నిర్లక్ష్యం చేస్తున్నావేమో. అలా వద్దు. ఖచ్చితంగా ఆయన మాట విని ఆ చొప్పున జరిగించి దైవాశీర్వాదములు పొందవలసిందిగా ప్రభు పేర తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. నీ మాట ఎంతో విలువైనదని ప్రభువ, నీ మాట వినేవారముగా ఉండాలని తండ్రి నాయన మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభువ. ఇదిగో నిన్ను ఆయాస పెడుతున్నామేమో, నిన్ను దుఃఖ పెడుతున్నామేమో తండ్రి, మమ్మల్ని క్షమించండి. ఇదిగో నీ బిడ్డలు ప్రభువ నాయన నీ మాట వినడానికి తీర్మానం చేసుకుంటున్నారు ప్రభువ. నీ మాట వింటామని ప్రభువ నిర్ణయించుకుంటున్నారు కనుక నీ మాట వింటే దీవెనలు అన్నావు కాబట్టి ప్రభువ, వారికి రావాల్సినటువంటి దీవెనలన్నీ కూడా కుమ్మరించుమని ఆశీర్వాదానికి కర్తగా ఉండి దాన్ని కొనసాగిస్తూ దీవిస్తూ ఉన్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
దేవుని నామన స్తోత్రం అండి.
ఉండాలి.
దేవుడికి వందనాలు. సాలకు వచ్చండి 7 వారాలు అంశం పెట్టుకున్నానండి. అయ్యగారు అంశ పుస్తకంలో కూడా అంశం రాయించారు. ఇలాగ దుబాయ్ వెళ్ళాలి, నా బిడ్డ చేతిలో ఒక్క పైసా కూడా లేదని అంశం రాయించామండి. అలాగే 7 వారాలు పూర్తయినండి. నెల పూర్తి రెండో నెల వచ్చేటప్పటికండి నా బిడ్డ దుబాయ్ వెళ్ళడానికి సహాయం చేశాడండి దేవుడు. దేవుడు చేసిన కార్యం అండి. మరి అయ్యగారి ప్రార్థన వల్ల చాలా అంశం పెట్టిన కారణం బట్టి దేవుడు ఎంతో సజీవంగాను అనుకోని రీతిలోనండి క్షేమంగా దుబాయ్ చేరటానికి దేవుడు కృప చూపెట్టాడండి. దేవుడికి ఎన్నో వందనాలండి. అలాగే ఎన్నో కార్యాలు నా జీవితంలో చేశాడండి. మరి మా ఆయన గారు సొంతంగా వ్యాపారం పెట్టుకున్నారండి. చాలా బాధపడ్డామండి. అది ఎన్నో అప్పుల వాళ్ళందరూ కూడా మా ఇంటి మీ చుట్టూ వచ్చి ముట్టడేసినప్పుడు కూడా దేవుడు అయ్యగారి ప్రార్థన వల్ల మీరేం భయపడకండి, ఆయన చెప్పిన ధైర్యాన్ని బట్టి నేను ప్రతి విషయంలో కూడా ధైర్యంగానే ఉన్నానండి. మా ఇంటి దగ్గర మరి మా ఆయన గారు మా అబ్బాయి దుబాయ్ వెళ్ళిపోయారండి. మా ఆయన గారు హైదరాబాద్లోను కుట్లో జాయిన్ అయిపోయారండి. ఇంటి దగ్గర ఒకదాన్నే ఉండగా కూడా నేను వాళ్ళకి అప్పుల వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి కూడా దేవుడు చాలా ధైర్యాన్ని ఇచ్చాడండి. ఆ ధైర్యం బట్టి ఈరోజు సాక్షిగా నన్ను నిలబెట్టాడండి దేవుడు. దేవుడి చిన్న సాక్షిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. అందరికీ అర్థమై ఉంటుంది. మరి అప్పుల బాధల్లో కూరుకుపోయినటువంటి సమయంలో, చేతిలో చిల్లి గవ్వలేని సమయంలో మరి సహోదరుడు మల్లేషు దుబాయ్ వెళ్ళడానికి దేవుడు ద్వారం తెరిచాడు. అద్భుతంగా కార్యం జరిగించాడు. కేవలము మరి తల్లి ఈ శాలకు రావడం, 7 వారాలు పెట్టుకుని నిర్ణయించుకుని ఈ శాల క్రమం తప్పకుండా రావడం దేవుడు గొప్ప కార్యం జరిగించడానికి మరి దారి తీసింది. ఏదేమైనా కానీ క్షేమంగా ఈరోజు సంవత్సర కాలం అయిపోయింది. క్షేమంగా కుమారుడు అక్కడ ఉండడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. దేవుడి సినీ సాక్ష్యం దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. మరణాత మహిమస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్ట అన్నీ విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.